పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రుద్రారం గ్రామంలో శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానం లెక్కింపు కార్యక్రమం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి, ఆలయ ఈవో లావణ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవాలయంలో నూట మూడు రోజులలో భక్తుల నుండి కానుకగా వచ్చిన హుండీ ఆదాయం లెక్కించగా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు, అన్నదాన రూపంలో లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు, మొత్తం హుండీ ఆదాయం ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరు వచ్చింది అన్నారు. ఆలయ అభివృద్ధికి సహకరిస్తూ పెద్ద ఎత్తున విరాళాలు అందించారు. భక్తులకు కోరిన కోరికలను నెరవేరుస్తూ స్వయంభుగా వెలిసిన సిద్ధి గణపతి ఆశీర్వాదం ఉండాలని మరియు భక్తులకు ఈవో ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి, ఆలయ ఈవో లావణ్య, తహసీల్దార్ ఆఫీసర్ సంతోష్ కుమార్ శర్మ, ఆలయ జూనియర్ అసిస్టెంట్ ఈశ్వర్తో పాటు అర్చక బృందం, సిబ్బంది, శ్రీ శివకేశవ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మ్యామ్.
ఓం శ్రీ నమః. నేను నా పేరు విజయలక్ష్మి. నేను ఎన్విరాన్మెంట్ ఇన్స్పెక్టర్ను రుద్రారం గ్రామంలో గణేష్ కమిటీ యందు ఈరోజు హుండీ లెక్కింపు చేయడం జరిగింది. దాంట్లో హుండీ ఆదాయం ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు సమకూరింది. దీంతో చాలా సంతోషంగా ఉంది.
Okay ma'am.
Hari ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ. ఈ యొక్క వరసిద్ధి వినాయక స్వామి సన్నిధి లోపల భక్తులు భక్తులు విరాళంగా భక్తుల యొక్క కానుకల ద్వారా నూట మూడు రోజులకు గాను
ఇరవై మిల్లర్.
ఇరవై ఎనిమిది లక్షల పైచీలకు హుండీ ఆదాయం రాబడింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆలయ సిబ్బంది, అర్చకులము మరియు మా కార్యనిర్వహణాధికారి గారు, మా జిల్లా కార్యాలయం నుండి పరిశీలకులు మరియు మండల అధికారులు, అలాగే పోలీస్ సిబ్బంది వారి సమక్షంలో స్వచ్ఛంద సంస్థల ద్వారా లెక్కింపడం జరిగినది. ఈ ఆదాయాన్ని సమకూర్చిన భక్తులకు వాళ్ళు కోరుకున్న కోరికలు కొంగు బంగారమై చుట్టి ఇలాగే విరజిల్లాలని కోరుకుంటున్నాను. జగదీశ్వర స్వామి అర్చక.
ఓకే.
మీరు పేపరా? నంబర్ మేడం చెప్తాను, చూసుకోరండి. అవు త్రీ ఫోర్ నైన్.
నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం కార్యనిర్వహణాధికారి. ఈరోజు దేవస్థానంలో నూట మూడు రోజులకు కాను హుండీ ఆదాయం లెక్కించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మన దేవాదాయ శాఖ పరిశీలకులు శ్రీమతి విజయలక్ష్మి గారు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సంతోష్ కుమార్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, భక్తులు, అర్చకులు, సిబ్బంది వీరందరి సమక్షంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి హుండీ లెక్కింపులో జనరల్ హుండీ ఆదాయము ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు వచ్చింది. అన్నదానం హుండీ ఆదాయం ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలుగా నమోదైంది. తర్వాత రెండు కలిపి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరుగా నమోదైంది. ఇది గత కాలంతో పోలిస్తే భారీగా ఈసారి హుండీ ఆదాయం పెరిగింది. భక్తులందరి కార్యక్రమం సహకరించిన సేవా సమితి, బా హుండీ బృందం సేవా సమితి వాళ్ళు హుండీ లెక్కింపులో పాల్గొనడం జరిగింది. వారు శివకేశవ సేవా సమితి ఇస్నాపూర్ నుంచి కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కైంకర్యాల్లో పాల్గొని ఇంకా దేవాలయం అభివృద్ధి చెందాలని అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే మన దేవాలయంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా తలపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఒక మన ఏమంటారు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి గాను ఒక వేదికని ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత దేవస్థానం చుట్టూ గ్రానైట్ ప్రదక్షిణ మండపం చుట్టూలో గ్రానైట్ అవి ఏర్పాటు చేస్తున్నాము. కొన్ని రూమ్స్, వంటశాల, అన్నదాన సత్రము ఇలాంటివన్నీ కూడా తలపెట్టాము. సో ఎవరికన్నా భక్తులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దేవస్థాన పనివేలులో కార్యాలయంలో సంప్రదించి విరాళములు అందించి దేవస్థాన అభివృద్ధికి తోడ్పడాలని కోరుచున్నాను. Thank you.